ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana మాజీ మంత్రి telangana మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య ఇంట్లో దొంగల బీభత్సం. అవును, ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకి గతంలో లక్ మనకి మంచి మంత్రి గారు అనమాట. మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య ఇంట్లో భారీ చోరీ అయితే జరిగిందనమాట. ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. లక్షన్నర నగదుతో పాటు భారీగా ఆభరణాలు అయితే దొంగలు దోచుకెళ్ళినట్లయితే తెలుస్తుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వెలుగులోకి ఆలస్యంగా అయితే వచ్చిందనమాట. ఫిలిం నగర్ పోలీసులకు ఈ ఘటనపై పొన్నాల సతీమణి అరుణాదేవి గారు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతూ ఉన్నారన్నమాట. ఒక మాజీ మంత్రి ఒకప్పుడు ఏకంగా సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఒక్కసారిగా మాజీ మంత్రి ఇంట్లో దొంగతనం జరగడంతో దొంగలు పడడంతో బీభత్సం జరిగింది. ఎందుకంటే ఇటీవల చూసుకున్నట్లయితే ప్రముఖ హీరో ఇంట్లో దొంగలు పడి ఏకంగా ఆయన అయితే పోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఏకంగా మాజీ మంత్రి పొన్నాల ఇంట్లో అయితే దొంగలు పడ్డారన్నమాట. చాలా సీరియస్గా ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. ప్రజెంట్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి సీరియస్గా తీసుకుంటుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.